ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలను సాంఖ్యయోగంలో 67వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. 67వ శ్లోకం. ఇంద్రియాణాం హి చరతాం యన్మనో యన్మన్మనః అమనస్సు విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. ఇంద్రియాణాం హి చరతాం యన్మన్మనః తత్ విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నామ ఇవాంభసి. ఇంద్రియాణం హి చరతాం ఇంద్రియ విషయములయందు సంచరించున్న యన్మన్మనః ఏ మనస్సును అనువిధీయతే నిగ్రహింపబడుకున్నదో తత్ ఆ మనస్సస్య పురుషుని యొక్క ప్రజ్ఞాం ప్రతిభను అంబసి జలముల యందు గల నావను వాయువు ఇవ పెనుగాలి వలె హరతి నాశనం చేయను కదా. ఇంద్రియాణం హి చరతాం యన్మనః అనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంబసి. ఇక్కడ చూడండి, సముద్రమునందు గల నావ పెద్ద తుఫాను గాలులచే చెదరగొట్టబడినట్లు ఇంద్రియ నిగ్రహం లేని మనుషుడు తన జీవిత గమ్యం చేరలేక నశించిపోవును. ఇంద్రియ నిగ్రహం లేని వ్యక్తి ఏ విధంగా పతనమగునో ఒక చక్కని ఉపమానంతో బోధించవచ్చు. సంసారము సాగరంతోనూ, పడవను పురుషునితోనూ, పెనుగాలు ఇంద్రియ విషయంతో పోల్చబడుచును. ఈ సంసారమే భయంకరమైన సాగరం. సంసార సాగరము చరించు మానవుడు పడవ వంటి వాడు. సాగరంలో పెనుగాలు వీచినచో పడవ తలకిందులై మునిగిపోవచ్చు, లేక గమ్యం చేరజాలక దూరంగా కొట్టుకుని పోయే ప్రమాదం గురి కావాల్సి వచ్చును. సంసార సాగరము శబ్ద స్పర్శ రూప రసగంధాది విషయంలో భయంకరము పెనుగాలు. మనస్సు ఏ ఒక్క ఇంద్రియం విషయభావమునందు చరించినను ఆ ఇంద్రియ విషయ మహావాయువు ఆ పురుషులను జలములో ముంచివేయగలదు. అన్ని ఇంద్రియములకును వశుడైన మానవుని దుర్గతి గురించి వేరుగా చెప్పవలైన సారాంశమేమనగా, ఆత్మ సాక్షాత్కారం పొందువారు సాధకుడు మనస్సును ఇంద్రియములు కూడా చక్కగా నిగ్రహించవలెను. విషయముల వైపును పరిగెత్తున్న ఇంద్రియములను వివేక వైరాగ్యమును వారిని మందించి ఆత్మయందు గల అందు లగ్నం చేయవలెను. లేదా భక్తి మార్గమును అనుసరించి విషయములపై చరించు మనస్సును అరికట్టుకు హరినామ కీర్తన చేయవలెను. భగవాన్ శరణాగతి పొందిన హరిచింతన జపధ్యానములు చేసినచో విషయచింతన మాయిపోను. కనుక సాధకుడు సర్వవిధముల చేత మనస్సు ఇంద్రియ భోగం వైపున పోకుండా జాగ్రత్త వహించవలెను.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్మన్. స్వస్తి. జై శ్రీరామ్.